హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ కనువిప్పు. శ్రీనివాస్ శ్రీనిధి దంపతులకు రాము రమ్య అనే ఇద్దరు కవలలున్నారు. వాళ్ళు ఐదవ తరగతి చదువుతున్నారు. శ్రీనివాస్ ఒక పెద్ద కంపెనీకి మేనేజర్. తన కింద పనిచేసేవారిని ఎప్పుడూ తిడుతూనే పని చేయించుకునేవాడు. అందరినీ హీనంగా చూసేవాడు. వాళ్లకు పని చేత కాదని, మొత్తం కంపెనీ తన వళ్లే నడుస్తోందని అనుకునేవాడు. ఆదివారం అందరూ ఇంటి దగ్గరే ఉన్నారు. పిల్లలు వచ్చి, మా telugu మాస్టారు నిన్న మంచి పాఠం చెప్పారు, అది వినండి డాడీ అన్నారు. సరే చెప్పండి అనడంతో పిల్లలు కథ చెప్పడం మొదలుపెట్టారు. గంటకొక తూరియే గాని కదలదొకటి తిరుగులేకుండా రేప ఒళ్ళు తిరుగును ఒకటి. కానీ గంటల ముళ్ళునే కాంతురెప్పుడు. గడియారంలో గంటల ముళ్ళు, నిమిషాల ముళ్ళు, సెకండ్ల ముళ్ళు, ఈ మూడు సక్రమంగా తిరిగితేనే కదా దానికి విలువ ఉంటుంది. ఒకరోజు సెకండ్ల ముళ్ళు, మీరు ఎప్పుడు చూసినా నెమ్మదిగా తిరుగుతుంటారు, నేను రాత్రి పగలు గిరగిరా తిరుగుతూనే ఉంటాను. నేను తిరుగుతున్న సమయంలో మీరు హాయిగా ఉంటున్నారు. ఎక్కడా లేని కష్టం నాదే, కానీ గంటల ముళ్ళునే అందరూ చూస్తూ ఎక్కువ విలువనిస్తుంటారు అంది బాధతో. అప్పుడు గంటల ముళ్ళు నిమిషాల ముళ్ళు బదిలిస్తూ, నీవు అంత కష్టపడి పనిచేయడం వలన మనందరికీ విలువ ఉంది, లేదంటే గడియారాన్ని బయటికి విసిరివేస్తారు అని చెప్పాయి. ఈ కథ మాకు బాగా నచ్చింది అని పిల్లలన్నారు. కథ విన్న శ్రీనివాస్కు కంపెనీలో కింది స్థాయి ఉద్యోగులను తక్కువ చేసి మాట్లాడడం గుర్తొచ్చింది. కనువిప్పు కలిగింది. అలా మాట్లాడి ఉండకూడదు, అందరూ పని చేయబట్టే కదా కంపెనీ నడుస్తుంది అనుకున్నాడు. అప్పటి నుండి తనలో చాలా మార్పు వచ్చింది. తన తోటి ఉద్యోగస్తులను చిన్న పెద్ద తేడా లేకుండా గౌరవించడం నేర్చుకున్నాడు. అందరి పనులను గౌరవించాడు. పిల్లలు చెప్పిన గడియారం కథ ఆయనలో చాలా మార్పు తీసుకొచ్చింది. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.